ఈరోజు మన గ్రామంలో మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించడం ఉద్దేశం ఏమనగా, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి అపురూపమే. ఈ భూమి మీదకి మనం ఎలా వచ్చామో అందరూ అలాగే వచ్చారు. మరి ఈరోజు ఇన్ని జీవాలు ఎందుకు మన ఆహారంగా వస్తున్నాయి అంటే, ఏ దేవుడైనా మిమ్మల్ని చంపమని చెప్పారా? ఆ జీవుల్ని చంపి ఆహారంగా తీసుకోమని చెప్పారా? మరి ఎందుకు మీరు ఆ జీవుల్ని చంపి ఆహారంగా తీసుకుంటున్నారు? ఈరోజు మనం ఇన్ని ఇబ్బందులకు కారణమవుతున్నామంటే ఆర్థిక ఇబ్బందులు, సకాలంలో వర్షాలు ఉండవు, ఉంటే అతివృష్టి, లేదంటే అనావృష్టి. ఇన్ని సమస్యలకు మూల కారణం ఏంటి? ఈరోజు మనం ఈ భూమి మీదకి ఏడవడానికి వచ్చామా, లేక ఆనందంగా జీవించడానికి వచ్చామా? కానీ ప్రతి ఒక్కరు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు? కరోనా లాంటి ఎన్నో ఇబ్బందికరమైన జబ్బులు వచ్చాయి. ఎందుకు వస్తున్నాయి ఈ జబ్బులని? కానీ ఈ భూమి మీద మనందరం కలిసి చేస్తున్న హింసే కారణం. అంటే ఎప్పుడైతే మనం హింస చేస్తామో మనం కూడా హింసకు గురవుతాం. ఈ హింస నుంచి బయటపడాలంటే ఉన్నటువంటి మార్గం మనం అహింసలో జీవించడమే. అంటే ఏ జీవిని చంపరాదు, ప్రతి ప్రాణిని మన వల్లే చూసుకోవాలి. పక్క ప్రాణి అంటే మన పక్కవాడు అంటే ప్రతి ప్రాణి, ఏదో మనుషులకు ఒక్కటే కాదు, మన చేతల ద్వారా కానీ మాటల ద్వారా కానీ హింసించినప్పుడు మనం కూడా హింసకు గురవుతాము. మరి భగవంతుడు ఎప్పుడైనా బలి కోరడం విన్నారా? ఆ భగవంతుడు తినడం చూసారా మీరు? మరి భగవంతుని పేరు చెప్పి మీరు బలులు ఎందుకు ఇస్తున్నారు? మీ నాలుక జిహ్వ చాపల్యం కోసం బలి ఇచ్చి వాటిని తింటున్నారు. ఇప్పుడు మనందరం ఆయన బిడ్డలమే, ప్రతి జీవి ఆయన బిడ్డే, ఆ భగవంతుని బిడ్డే. మరి మన బిడ్డల్ని మీకు నిధులు వస్తాయి అంటే మీ బిడ్డల్ని బలులు ఇస్తారా చెప్పండి? కానీ ఎన్ని నిధులు వచ్చినా మా పిల్లలు మాకు కావాలి అంటాం. అలాంటిది ఆ భగవంతుడి పిల్లల్ని ఆయన చంపుకొని తినమని చెప్తాడా? ఆలోచించండి. ఏ భగవంతుడు మాంసాహారాన్ని కోరడు. అలాగే మనం కూడా ఆ జీవిని చంపే హక్కు మనకు లేదు. మనం ఎలాగొచ్చామో ఈ భూమి మీదకి అన్ని జీవరాశులు అలాగే వచ్చాయి. ఈ భూమి మీద ఈ కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ తొలగాలంటే ఉన్న మనకి అజ్ఞానం ద్వారానే ఇవన్నీ మనం తెచ్చుకుంటున్నాం. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే మనం శాకాహారం భుజిస్తామో ఈ విశ్వ నియమాలు మనకు అర్థమవుతాయి. మనం ఏం చేస్తున్నాం ఈ భూమి మీద? సరిగ్గా జీవిస్తున్నామా? సరిగ్గా మాట్లాడుతున్నామా? మన జీవనోపాధి సరిగ్గా ఉందా? ఇవన్నీ అర్థమైనప్పుడు మనల్ని మనం మార్చుకున్నప్పుడు, ఎప్పుడైతే ధ్యానం చేసి మనల్ని మనం మార్చుకొని శాకాహారులు అవుతామో ఈ భూమి మీద స్వర్గం ఇంకెక్కడో ఉండదు. స్వర్గం ఇక్కడే ఉంటుంది మిత్రులారా. ఏ రోగాలు ఉండవు, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తాం. సో ఫ్రెండ్స్, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించడమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం.